Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
Hi friends, welcome back to my channel. నేను ఇవాళ ఏం చేస్తున్నాను అంటే మోతీచూర్ లడ్డు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూడండి. నేను నా సొంతంది కాదండి, నేను వేరే వీడియోలో చూసి చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, నేను కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇది మనం బజ్జీల పిండిలా కలుపుకోవాలి చక్కగాను, ఉండలు లేకుండా బజ్జీల పిండిలా కలుపుకుని ఏంటంటే మూకుట్లో నూనె పెట్టేసుకుని వేడి వేడిగా పెట్టేసుకోవాలి. నేను యాక్చువల్గా మార్నింగ్ కోసం అని చెప్పి నేను గులాబ్ జామ్ చేసి నువ్వు పిండి పులిహార చేశాను. అయితే సాయంత్రం అమ్మవారికి నైవేద్యం పెట్టాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా. మళ్ళీ పొద్దున గులాబ్ జామ్ తినేస్తే సాయంత్రం కొబ్బరికాయ అది కొడతాం అనుకోండి, కాకపోతే ఇది ఈజీగా అయిపోతుంది కదా. చూడండి, ఇలాగా చక్కగా ఇలాగా పోసేసుకోవాలి గరిటెతోటి, గరిటె జారుగా ఉంటుంది కదా, చక్కగా వేపేసుకోవాలి. మంచి కరకరలాడేలా, మరీ అంత క్రిస్పీగా కాదు, కొంచెం మెత్తగానే తీసుకోవాలి. మీకు తెలుసు కదా మోతిచూర్ లడ్డు ఎక్కువ రోజులు నిలవ ఉండదన్న సంగతి తెలుసు కదా. అయితే మనము చూసారా, నేను కొంచెం లే లేత వైపు మీదే తీస్తున్నాను. ఇలా తీ వేయించి తీసేసుకొని మనకు కావాల్సినన్ని తీసేసుకొని అవి మనము చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూసారా, నేను ఫస్ట్ స్టార్టింగ్లో చూపించడం మర్చిపోయా పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది. నేను ఒక కప్పు పిండికి చూసారా త్రీ ఫోర్త్ కప్పు తీసుకున్నాను పంచదార. మోతిచూర్ లడ్డు మైల్డ్గానే ఉంటుంది కదండి టేస్ట్. సో పంచదార తీగపాకం వచ్చేలాగా లైట్ తీగపాకం రావాలి. నేను చూపిస్తాను చూడండి అట్ల కాడతోటి. ఈలోపు పాకం ఇదయ్యేలోపు అవి చల్లారాయి. నేను మిక్సీలో వేసి మిక్సీ చేసుకుంటున్నాను. బరకగా పట్టుకోవాలండి. అంటే ఏంటంటే మనకి మోతీచూర్కి ఎలా ఉంటుంది బరకగా పూసలాగా అలాగనమాట. అలా పట్టుకొని చక్కగా పాకం వచ్చిన తర్వాత లేత తీగ పాకం రావాలి, ఎక్కువ రాకూడదు, లేత తీగ పాకం రావాలి. చూడండి మీకు చూపిస్తున్నాను. వచ్చిన తర్వాత నేనేం చేశానంటే నా దగ్గర రెడ్ కలర్ది లేదండి ఫుడ్ కలరు, ఎల్లో కలర్ ఉంది, జిలేబీ రంగు. చూసారా మీకు కనపడుతోందా? తీగ వచ్చింది కనపడిందా? అదన్నమాట. అలా రాగానే ఏం చేయాలంటే నేను ఫుడ్ కలర్ వేసేసుకున్నాను, కొంచెం నీళ్ళల్లో కలుపుకొని వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం చిట్ ఒక్క పిసరు చిటికీలో సగం చిటికెడు ఇదేంటి మన పచ్చకర్పూరం వేశాను. నాకు ఇష్టం అది, యాక్చువల్గా అక్కర్లేదు. ఆ తర్వాత ఒక చెంచాడు యాలకుల పొడి వేశాను.
అలాగే నా దగ్గర పుచ్చపప్పు లేదు, జీడిపప్పులు వేయించుకుని జీడిపప్పులు వేసాను అనమాట. ఏదైతే ఉందండి రుచికి, అంతేనా కదా. చూసారా, ఇలాగా వేసేసుకుని కొంచెం స్టవ్ మీదే ఉంచుకుని దగ్గర పడినివ్వాలి. దగ్గర పడినిచ్చేసి వేడి కొంచెం చల్లారిన తర్వాత మన చెయ్యి ఎంత వేడైతే పడుతుందో ఆ వేడిలో మనము చక్కగా ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. నేను అంతే చేసేసేసి మూకుడు దళసరిగా ఉంది కదా, కొంచెం సేపు చల్లారనిచ్చాను. చల్లారనిచ్చి మిక్సీ ఇదేంటి ఉండలు చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి. కాకపోతే నేను టేస్ట్ చూడలేదు, ఎందుకంటే సాయంత్రం అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కాబట్టి. చూసారా, రుచి కావాలి, రుచి బాగుండాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నేను చెప్పాను కదండి, నా సొంతంది కాదు ఇది, నేను వీడియోలో చూసి చేస్తున్నాను. ఇక్కడ జీడిపప్పు బదులు పుచ్చపప్పు వేసుకోవాలి, నా దగ్గర అది లేదు కాబట్టి నేను జీడిపప్పు వేశాను. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజుల తర్వాత వచ్చాను మీ దగ్గరికి, మీ ముందరికి. చాలా బాగుంటుందండి, చాలా ఈజీ. చూసారు కదా, మనకి నోటికి రుచిగా ఉండాలి అంతేగాని చేయడం ఇంపార్టెంట్ కదా. మనకి మోతిచూర్ది మనకి ఎక్కడో కానీ దొరకవండి ఈ గరిట్లు. చూసారా ఎంత బాగుందో. నెయ్యి వేసి చక్కగా కలుపుకొని ఉండలు చుట్టూ వేడిగా ఉందండి, ఇంకాను ఆకలి వేసేస్తుంది ఒక పక్క, ఒక పక్క వేడిగా ఉంది. అందుకోసమని ఉండలు నీట్గా రాలేదు షాపులో చుట్టినట్టుగా. అది అలా చేసేసాను. చేసేసి చూసారు కదా, నచ్చాయా మీకు? తప్పకుండా మొదటిసారి చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి మీకు. ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఎవరైనా చేయాలి అనుకుంటే జస్ట్ పదే పది నిమిషాలు టైం పడుతుందండి. పిండి కలుపుకోవడం, నూనెలో వేయించుకోవడం, మిక్సీ పట్టుకోవడం, పాకం తీయడం, లేత పాకం, అంతే.